చిన్నచింతకుంట తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ ప్రక్రియ భాగంగా 1 లక్షల లోపు రూపాయలు రుణం కలిగిన రైతులకు నేరుగా వారి అకౌంట్లో వారి రుణాన్ని జమ చేస్తున్న సందర్భంగా చిన్న చింతకుంట మండల కేంద్రంలో రైతు వేదికలో వ్యవసాయ శాఖ అధికారులు ఏర్పాటు చేసిన సీఎం రేవంత్ రెడ్డి కాన్ఫరెన్స్ అన్ని గ్రామాల రైతులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు వీక్షించారు. ఈ కార్యక్రమంలో సింగిల్ విండో అధ్యక్షులు సురేందర్ రెడ్డి, ఉమా మహేశ్వర్ రెడ్డి, మాజీ కో ఆప్షన్ మహమ్మద్, నియోజకవర్గ యూత్ అధ్యక్షుడు వెంకటేష్, జీజీపాల్, ప్రదీప్ రెడ్డి, యువజన కాంగ్రెస్ నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఉన్న వాళ్ళకి అందరికీ మొదటి విడతలో వాళ్ళకు అప్పులు చెల్లించి ఇప్పుడు 0 నుంచి 1,50,000 వరకు ఉన్న రైతులందరికీ ఇవాళ ఈ గంటలో మనం వాళ్ళ రుణాలను మాఫీ చేస్తున్నాం. నెల తిరగక ముందే 0 నుంచి 1,50,000 వరకు ఉన్న దాదాపుగా 18 లక్షల మంది రైతుల రుణాలను మాఫీ చేసి మా చిత్తశుద్ధిని నిరూపించుకున్నాం. ఇక 0 నుంచి 2 లక్షల వరకు ఉన్న రైతు రుణమాఫీని ఆగస్టు నెలలో చేసి ఆగస్టు నెల రైతులకు దేశానికి ఎట్లయితే స్వతంత్రం వచ్చిందో, పరాయి పీడనలో విముక్తి కలిగిందో, బ్యాంకుల నుంచి అప్పు రుణ విముక్తులను చేసి స్వేచ్ఛ జీవులను రైతులను చెయ్యాలనేది మా ఆలోచన. జూలై నెల, ఆగస్టు నెల చరిత్రలో లిఖించదగిన నెల. నేను ఒక్క మాట స్పష్టంగా చెప్పదలుచుకున్నాను.